చీకటి కోట రహస్యం వెనక తలుపు పార్ట్ 9కి స్వాగతం. మూసిన చక్రం. రాత్రి చీకటి విస్తరించిన ఒక అడవిలో రవి తాను ఎంత దూరం నడుస్తున్నానో తెలియకుండానే ముందుకు సాగుతూనే ఉన్నాడు. అతని చేతిపై వెలిగే చక్రం ఆకారంలోని గుర్తు అతనికి మార్గం చూపిస్తూ వింతైన ప్రకాశాన్ని వెదజల్లింది. చివరకు ఒక పెద్ద పాత చెక్క తలుపు ఎదుట ఆయన ఆగాడు. ఆ తలుపు పురాతనంగా, పచ్చదనం నిండిన వేళ్లతో కప్పబడి ఉంది. దాని మీద జతగల సంకేతాలు ఒక పురాణ కథ చెప్తున్నట్టు కనిపించాయి. ఆ తలుపు ఒక మాంత్రిక ప్రకాశాన్ని వెదజల్లుతూ రవిని తన వైపు ఆకర్షిస్తోంది. ఇది ఆ తలుపేనా? రవి గుండెల్లో గుసగుసలాడుతున్నాడు. ఆ సమయంలో చీకటిలో ఓ సడన్ వినిపించింది. అతనికి వెనక కదలికలు తెలిసినప్పటికీ వెనక్కి తిరిగి చూడాలనిపించలేదు. వెనకకు తిరగకు, అతని మనసులో ఓ గంభీరమైన స్వరం ప్రతిధ్వనించింది. రవి ధైర్యంగా ముందుకు అడుగులు వేసి ఆ తలుపును తాకాడు. అతని చక్రాకార గుర్తు మత్తులో మిగిలిన తలుపు వెలుగు మరింతగా ప్రకాశించింది. అంతలో ఆ తలుపు మెల్లగా తెరుచుకుంది. లోపల మరో వింత ప్రపంచం తాకుతున్నట్టుగా అనిపించింది. ఇది కేవలం ఒక కథ కాదు, రవి ప్రయాణం ఇంకా ప్రారంభమైంది. తలుపు తెరవబడింది. నిజమైన కథ ఇప్పుడు మొదలవుతుంది. నిజమైన కథ ఏంటో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.